యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ఊపిరి పీల్చుకో పులివెందుల అన్నట్లు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల ఓటర్లకు స్వేచ్ఛ వచ్చినట్టుంది. పులివెందుల ప్రజానికం ఓట్లను స్వేచ్ఛగా అనుభవించే పరిస్థితి వస్తుందా? రిగ్గింగులు ఉండవా? సామాన్యంగా ఎవరి ఓటును వాళ్ళు వినియోగించుకుంటారా? దౌర్జన్యాలు ఉండవా? రౌడీ మేకలు ఉండవా అనే ప్రశ్న రాక మానదు. ఇదంతా కూడా నేను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, గతంలో పులివెందుల్లో ఎన్నికలు అంటే అది వైకాపా కుటుంబం చేతిలో ఉంటాయి. వైకాపా వాళ్ళు ఎవరు శాసిస్తే వాళ్ళే వార్డు మెంబర్లు, ఎవరు శాసిస్తే వాళ్ళే అనేక రకాలైన అధికార పదవులు, అన్ని రకాలైన పదవులు అనుభవించాలి అంటే పులివెందుల్లో వైఎస్ కుటుంబీకులు శాసిస్తారు. వాళ్ళు శాసిస్తే, వాళ్ళు హామీ ఇస్తే వాళ్ళకే పదవులు అనే విధంగా పులివెందుల రాజకీయం ఇప్పటి వరకు కొనసాగుతూ వచ్చింది. కానీ ఇటీవల కాలంలో మారుతూ వస్తూ ఉంది. అది ఎందుకు మారుతుందో, ఎక్కడ మారుతుందో తెలియదు. కానీ పులివెందుల ఇన్ఛార్జ్ బీటెక్ రవి పులివెందుల్లో నూతన తెలుగుదేశం కార్యాలయం బ్రాహ్మణపల్లిలో ఏర్పాటు చేసిన మంచి దశానిర్దేశాలు మారుతూ ఉన్నట్లు ఉంది. అందులో భాగంగా పులివెందుల ప్రజానికానికి స్వేచ్ఛ వచ్చినట్లు ఉంది. అన్ని గ్రామాల్లో బీటెక్ రవికే పట్టం కట్టే ప్రయత్నం చేస్తున్నారా? మొన్న స్థానిక సంస్థల్లో మొత్తం అన్నీ కూడా నీటి సంఘాల ఎన్నికల్లో బీటెక్ రవికే సపోర్ట్ చేశారు రైతులంతా, రైతు సంఘ నాయకులు అంతా. బీటెక్ రవి తమ్మునికి పదవి కట్టబెట్టారు జోగి రెడ్డికి. అదేవిధంగా ఇప్పుడు పరిస్థితి మున్సిపాలిటీ పరిస్థితి విషయానికి వస్తే మున్సిపాలిటీలో దాదాపుగా చుట్టుపక్కల గ్రామాలు వెంపల్లె కావచ్చు, చక్రాయపేట కావచ్చు, అటు తర్వాత తొండూరు కావచ్చు, అటు తర్వాత ఇతర రకాల లింగాల మండలం కావచ్చు, బీటెక్ రవి వెంబడి నడిచేందుకు వైకాపా కార్యకర్తలు, నాయకులు తెలుగుదేశం సైకిల్ ఎక్కేందుకు ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నారు. ఒకరికొకరు ఒకరికొకరు చేయి కలుపుతూ బీటెక్ రవి వెంబడి నడుస్తూ ఉన్నారు వైకాపాకు చెందిన నాయకులు, కార్యకర్తలు. ఇది స్పష్టంగా అర్థం అవుతూ ఉంది. అందులో భాగంగా ఎన్నడూ లేని విధంగా, ఎప్పుడూ లేని విధంగా పులివెందుల్లో మున్సిపాలిటీ ఎన్నికలు జరిగితే ఎవరికి వార్డు కౌన్సిలర్ పదవి ఇస్తే అతనే వార్డు కౌన్సిలర్గా ఎంపిక అయ్యే సమయం. అందరూ కూడా దాదాపు 26 ఉండే వార్డులు 33 వరకు వచ్చాయి. ప్రస్తుతం వైఎస్ కనుసన్నల్లోనే ఈ 33 వార్డు సభ్యులు కొనసాగుతూ ఉన్నారు. వాళ్ళు ఏది చెబితే అది. కానీ పరిస్థితి మారింది. కౌన్సిలర్లకు కూడా స్వేచ్ఛ దొరికినట్టు ఉంది. ఊపిరి పీల్చుకో కౌన్సిలర్, పులివెందుల కౌన్సిలర్ అన్నట్టు మొన్న 33వ వార్డు కౌన్సిలర్ తీర్థం పుచ్చుకున్నాడు. అటు తర్వాత 33వ వార్డు కాదు, 30వ వార్డు కౌన్సిలర్ తీర్థం పుచ్చుకున్నాడు. ఆ తర్వాత 13వ వార్డు కౌన్సిలర్ సైకిల్ ఎక్కాడు. ఇరువురు సైకిల్ ఎక్కి తెలుగుదేశం కండువాను కప్పుకున్నారు. 30 వార్డు కౌన్సిలర్ అయినటువంటి షాహీదా తూగుట్ల మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో కండువా కప్పుకుంది. అటు తర్వాత 13వ వార్డు కౌన్సిలర్ బీటెక్ రవి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో కండువా కప్పుకున్నారు. ఇంకా 5 నుంచి 6 మంది వెళ్తారు అనే సమాచారం ఉంది. ఈ విధంగా 33 మంది కౌన్సిలర్లలో ఎందుకు వ్యతిరేకిస్తున్నారు వైకాపా వాళ్ళను అంటే స్వేచ్ఛ వచ్చిందా? వైకాపా అటు తర్వాత వైఎస్ కుటుంబీకులను ఎదిరించే ధైర్యం వచ్చిందా? అంత ధైర్యం వచ్చిందా? ఒకనొక సమయంలో ఎన్నికలు వస్తే సతీష్ రెడ్డి లాంటి వాళ్ళు, అటు తర్వాత చాలా మంది నాయకులు ఎన్నికల్లో భయం భయంగా భయం భయంగా తిరిగే పరిస్థితులు ఉండేవి. కానీ ఇప్పుడు స్వేచ్ఛగా స్వేచ్ఛగా వైఎస్ పక్కన ఉండి మొన్న సాహిదా భర్త అయినటువంటి ఆయన తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నాడు. సాహిదా భర్త ఉదయం లేచినప్పటి నుంచి వైఎస్ మనోహర్ రెడ్డి ఇంటి పక్కనే, ఉదయం లేచిన నుంచి సాయంత్రం వరకు వైఎస్ మనోహర్ రెడ్డి ఇంటి పక్కనే ఉంటాడు. అతను కూడా సైకిల్ ఎక్కాడు అంటే, అతను కూడా వాళ్ళ భార్యను తెలుగుదేశంలో చేర్పించాడు అంటే కారణం ఏమై ఉంటుంది అంటే వైఎస్ కుటుంబీకులపై నమ్మకం లేకనా, ఆటు తర్వాత వైఎస్ కుటుంబీకులు ఏమి చేయలేరు అనా, వైఎస్ కుటుంబీకుల వల్ల ఉపయోగం లేదు అనా, మనకు స్వతంత్రం వచ్చింది అనా, మనం ఊపిరి పీల్చుకున్నామనా, బీటెక్ రవి అయితే మనకు సరి తూగుతాడు అనా, ఏం జరుగుతుంది పులివెందుల్లో అనేదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.